సంస్కారం, మంచితనం కావాలంటే వైసీపీని ఆదరించాలని, అదేవిధంగా రౌడీయిజం, అహంకారం కావాలంటే టీడీపీ వైపు వెళ్లాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. ముసునూరులో ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మంచితనానికి, సంస్కారానికి ఓటేయాలంటే వైసీపీ పార్టీ తరఫున నాలుగో నెంబర్పై ఎంపీగా విజయసాయిరెడ్డికి, ఎమ్మెల్యేగా తనకు వేయాలని కోరారు. గత ఎన్నికల్లో ముసునూరులో రెండు వేల వరకు మెజార్టీ వచ్చిందని, ఈ దఫా ఆ మెజార్టీని తిరగరాస్తామని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, పూనూరు శివకుమార్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, అమర్నాథ్, కంతమ్మ వేణుగోపాల్, మందా తిరుపాలు, మందా శ్రీనివాసులు, పాదర్తి వెంకటరమణయ్య, రమేష్, శ్రీనివాసులు, తిరుపతి, మల్లికార్జున, వెంకటేశ్వర్లు, పల్లపు శ్రీనివాసులతో పాటు పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
జై జగన్. నాకు ఈ బాక్స్ ఇస్తారు. జగన్ అవుతారు. ఓకే, ఇది ఇది ఎంపీకి. ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు మంచికి ఓటేస్తారా, రౌడీజానికి ఓటేస్తారా, సంస్కారానికి ఓటేస్తారా, అహంకారానికి ఓటేస్తారా? సంస్కారానికి ఓటేయాలంటే ఫ్యాన్ గుర్తు మీద నాలుగో నెంబర్కి ఓటేయాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు ఒక ఓటు మన గౌరవ ఎంపీ విజయసాయిరెడ్డి గారికి నాలుగో నెంబర్ మీద ఓటు వేయండి. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మీకు సేవ చేసేదానికి రేపు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద నాలుగో నెంబర్కి, అది కూడా నాలుగో నెంబరే, దానికి నాలుగో నెంబర్కి నాకు కూడా ఓటేసి మంచి మెజార్టీతోటి గెలిపించాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. Thank you. ఈరోజు నేను ఉంటున్న స్వస్థలం ముసునూరుగానే నేను నివాసం ఉంటున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా దాదాపు నాకు ఒక్క ముసునూరు పద్నాలుగు పదిహేను వార్డు నుంచి పదమూడు వందల మెజార్టీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి అనుబంధంగా ఉన్న పదహారు వార్డులో కూడా దాదాపు ఆరు వందల మెజార్టీ కావడం, దాదాపు నే నేటు రెండు వేల మెజార్టీ ఒక ముసునూరు సంబంధించి గతంలో పంచాయతీగా ఉన్న ముసునూరు నుంచి నాకు రావడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ఈరోజు మళ్ళా ముసునూరుకి వస్తే ఇక్కడ ఉత్సాహము ఇదంతా చూస్తే తప్పకుండా ఈసారి ఆ రికార్డుని బద్దలు కొట్టే విధంగా ఇంకా కూడా తప్పకుండా మంచి మెజార్టీ వచ్చే విధంగా అందరూ చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేక వాగ్దానాలు చేశారు, ప్రజలను మోసం చేశారు. ఏ ఒక్క పథకాన్ని కూడా ఇవ్వకుండా ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో మీ అందరికీ కూడా తెలుసు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని ఇరవై మూడు సీట్లతోటి సరిపెట్టి హైదరాబాద్ పంపిన మాట వాస్తవం.